Mudiraj టీవీకి స్వాగతం. తెలంగాణలో ముదిరాజుల హక్కుల కోసం ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్ర హైదరాబాదులోని నెల్లి లక్ష్మీనారాయణ గన్ పార్క్ నుండి ప్రారంభమైంది. ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్ర ప్రధాన డిమాండ్లు: ముదిరాజులను బీసీ డి నుంచి బీసీ ఏలోకి చేర్చాలి. బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ముదిరాజులకు రాజ్యాధికారంలో ప్రాతినిధ్యం కల్పించాలి అని డిమాండ్ చేశారు. ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా చేవెళ్లలో జరిగిన ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్ర సంకల్ప సభలో ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని యాత్రకు మద్దతు తెలిపారు. ముదిరాజుల ఐక్యతే మా బలం అనే నినాదాలతో యాత్ర తెలంగాణ వ్యాప్తంగా ఊపందుకుంటోంది. ఈ సభను పురస్కరించుకొని ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్రకు శ్రీకారం చుట్టిన శివ ముదిరాజ్ గారు, చొప్పరి ముదిరాజ్ గారు, పుష్పలత ముదిరాజ్ గారు మరియు ముదిరాజ్ ప్రముఖులు పాల్గొన్నారు.
బీసీ కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణలో నలభై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్లు పెంచాలి. అందులో ముదిరాజులకు జనాభా దామాషా రావాల్సిన రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో, వాటా ఏదైతుందో ఆ రెండింటిని కేటాయించడం కోసం ఈ రెండు డిమాండ్ల మీదనే ఈ ప్రజా చైతన్య యాత్ర సాగుతుంది. ఇది ఏ రాజకీయ పార్టీకో అనుకూలమైంది కాదు, వ్యతిరేకమైంది కాదు. అట్లాగే ఈ ఈ ప్రజా చైతన్య యాత్రలో అన్ని కులాలను, అన్ని మతాలని, అన్ని పార్టీలను కలుపుకొని ముదిరాజుల హక్కుల కోసం ఈ ప్రజా చైతన్య యాత్ర ముందుకు సాగుతుంది. కాబట్టి గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ ముదిరాజ్ చైతన్య ప్రజాయాత్రను విజయవంతం చేయాలనేసి అక్కడున్న స్థానిక నాయకత్వాన్ని, అక్కడున్న రాజకీయ నాయకుల్ని మేము ఇక్కడ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. జై ముదిరాజ్. ఒక ఫోటో.
కృషి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీలకు ఏదైతే గవర్నమెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుందో అది కంపల్సరిగా అమలు అమలు చేయాలి. అదేవిధంగా ఒక వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకే రిజర్వేషన్లు కాకుండా ఎంపీలకు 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 ఎమ్మెల్యేలకు గిన జనాభా ప్రాతిపదికన దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఎంపీలకు గిన రిజర్వేషన్లు, ఎంపీలకు ఎమ్మెల్యేలకు గిన రిజర్వేషన్లు వర్తించే వరకు మనం ఈ పోరాటాన్ని కొనసాగించి మన అభివృద్ధి కోసం, ముదిరాజుల అభివృద్ధి కోసం మనం అందరము కలిసికట్టుగా ఐకమత్యంగా ఏ ప్రోగ్రాము, ఏ కార్యక్రమం ఇచ్చినా అందరము సకాలంలో అందుబాటులో ఉండి పాల్గొని దాన్ని దిగ్విజయం చేసి మన యొక్క ఈ మార్పులు, గుర్తింపులు ప్రభుత్వం వరకు తెలియజేసే వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన షాబాద్ మండల అధ్యక్షులు లింగమన్న గారు మాట్లాడుతారు.